సనాతన ధర్మం కోసం ఏదైనా వదులుకుంటా పవన్ కళ్యాణ్ ధీమా ప్రతి జిల్లాలో నార్కోటిక్ కంట్రోల్ సెల్ ఏర్పాటు హోంమంత్రి అనితా హితవు కల్దీ నెయ్యి అంశం నిజాలు బయటకొస్తున్నాయి వస్తున్నాయి పట్టాభిరావు హెచ్చరిక సనాతన ధర్మాన్ని మట్టిలో కలిపేస్తామన్న వారితో గొడవ పెట్టుకోవడానికే తిరుపతికి వచ్చానని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు ఇతర మతాలను గౌరవించేది సనాతన ధర్మమేనని వివరించారు తిరుపతిలో ఏర్పాటు చేసిన వారాహి సభలో ఆయన పాల్గొని మాట్లాడారు ఏడుకొండల వారికి అపచారం జరిగితే మాట్లాడకుండా ఎలా ఉంటాం అన్ని ఓట్ల కోసమే చేస్తామా ఓట్ల కోసమే మాట్లాడుతామా నా జీవితంలో ఇలా మాట్లాడే రోజు వస్తుందని ఊహించలేదు నాకు అన్యాయం జరిగితే బయటకు రాలేదు తీర్మలో అపచారం జరుగుతోంది సరిదిద్దండి అంటూ గతంలోనే చెప్పారు పట్టించుకోలేదు అందుకే పదకొండు సీట్లకే పరిమితమయ్యారు ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది కలయుగంలోని ధర్మానికి ప్రతిరూపం వెంకటేశ్వర స్వామి అని డిప్యూటీ సీఎం అన్నారు నిలబెట్టుకోవాలి ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది దాన్ని ఎలా నిల దాన్ని ఎలా నిలబెట్టాలి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కానీ క్యాబినెట్ కానీ ఎన్డీఏ ఎమ్మెల్యేలు కానీ జనసేన కానీ అందరం ఒకటే ఆలోచిస్తూ ఉన్నాం రాష్ట్ర అభివృద్ధి ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని గెలిచిన రోజు నేను చెప్పాం నూట అరవై నాలుగు సభ్యులు ఎమ్మెల్యేలుగా గెలిచి ఇరవై ఒక్క మంది ఎంపీలుగా గెలిచి ఆంధ్రప్రదేశ్ బలం ఆంధ్రప్రదేశ్ విజయం కేంద్ర ప్రభుత్వానికి వెన్నుదన్నుగా నిలబడింది గెలవగానే నేను చెప్పింది కూడా ఒకటే ఏ పార్టీ కూడా మనం పగా ప్రతీకార రాజకీయాలుండం ద్వేషించం చాలా మర్యాదగా వినమ్రతతోటి ఉన్నాం దశాబ్దం పైన దశాబ్దం పైన నన్ను వ్యక్తిగతంగా తిట్టారు కించపరిచారు అవమానం చేశారు చాలా చాలా అవమానాలు పొందాం పరాభావాలు చెందాం ఏ రోజు పల్లెత్తు మాటల్లో స్థాయి పెరిగిపోయి ఏ ఏడు కొండల వాడైతే ఏ కలియుగ దైవం ఆయనకి కూడా అపచారం జరిగితే మెత్తగా ఎందుకు ఎందుకూరుకుంటాం మాట్లాడకుండా ఎందుకుంటాం ప్రతి ఎలక్షను ప్రతిదీ రాజకీయ కోణంలోనే చూస్తామా అన్ని రాజకీయాలైనా అన్ని ఓట్ల కోసమేనా నా జీవితంలో ఇలాంటి రోజు రాకూడదని ప్రార్థన చేశాను మనస్ఫూర్తిగా చెప్తున్నాను నా తల్లి పాదాల సాక్షిగా వెంకటేశ్వరుడి పాదాల సాక్షిగా ఏ రోజు కూడా ఇలా మాట్లాడాల్సిన రోజు అవసరం రాదు అనుకున్నా కానీ వైసీపీ నాయకులు తెప్పించారు ఈ రోజు రక్షతి రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ధర్మం నిన్ను రక్షిస్తుంది డ్రగ్స్ రహిత ఆంధ్రప్రదేశ్ తమ ప్రభుత్వ లక్ష్యమని హోం మంత్రి అనిత తెలియజేశారు ప్రతి జిల్లాలోని నార్కోటిక్ కంట్రోల్ సెల్ ను ఏర్పాట్లు చేస్తామని హితో పలికారు డ్రగ్స్ కేసులను ఛేదించే విధంగా పోలీస్ వ్యవస్థను మరింత పటిష్టం చేస్తామని అన్నారు స్టేట్ టాస్క్ ఫోర్స్ విభాగం ద్వారా నిఘా వ్యవస్థను పెంచుతామని అన్నారు జగన్ పాలనలో తీతిదేకి సరఫరా చేసిన కల్తీ నెయ్యి అంశంలో నిజాలు ఒక్కొక్కటిగా బయటికి వస్తున్నాయని తేదేపా అధికార ప్రతినిధి పట్టాభిరామ్ అన్నారు ఏఆర్ ఫుడ్స్ కంపెనీకి నెలకు వెయ్యి టన్నుల నెయ్యి సరఫరా చేసే సామర్థ్యం లేదని తెలిపారు ఏఆర్ సంస్థ ఉత్పత్తి చేసే నెయ్యి నెలకు కేవలం పదహారు టన్నుల మాత్రమేనని తీతిదే టెక్నికల్ కమిటీ నిర్ధారించిందని చెప్పారు ఇలాంటి కంపెనీ నెలకు వెయ్యి టన్నులు ఎలా సరఫరా చేయగలదో జగన్ సమాధానం చెప్పాలి అంటూ పట్టాభి డిమాండ్ చేశారు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే గత ప్రభుత్వం క్షమించరానటువంటి పాపం చేసిందో దానికి సంబంధించినటువంటి అనేక ఆధారాలు ఇప్పటికే ప్రజల ముందు ఉంచుతూ ఉన్నాం ఏ విధంగా కుట్రపూరితంగా అన్నీ తెలిసి చేసినటువంటి పాపం ఇది ఏఆర్ డైరీ అనేటటువంటి ఒక సంస్థను అడ్డం పెట్టుకుని లడ్డూ తయారీలో ఎంతో పవిత్రంగా మనందరం భావించినటువంటి స్వామివారి ప్రసాదం లడ్డూ తయారీలో కలుషితమైనటువంటి నెయ్యి అది కూడా యానిమల్ ఫ్యాట్స్తో కలుషితమైనటువంటి నెయ్యిని వాడటం అనేది ఎంత క్షమించరానటువంటి పాపమో మనందరికీ తెలుసు కోట్లాది మంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి దానికి సంబంధించి ఈ కుట్ర ఏ రకంగా జరిగింది ఏఆర్ ఫుడ్స్కి సంబంధించినటువంటి ఇంకా అనేక రకాలైనటువంటి వాస్తవాలు ఆ డైరీకి సంబంధించి ఏ రకంగా ఇదంతా చేశారన్న దాని మీద ఇవాళ కొన్ని డాక్యుమెంట్సు రోజున ప్రదర్శిస్తున్నాం ముందుగా ఒకసారి మనం చూసినట్లయితే ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు పది లక్షల కిలోలు నెయ్యి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి అంటే వెయ్యి టన్నులు పది లక్షల కిలోలు అంటే వెయ్యి టన్నుల వెయ్యి టన్నుల ఆవు నెయ్యి సరఫరాకి సంబంధించినటువంటి కాంట్రాక్టు ఏఆర్ డైరీ ఫుడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ దిండిగల్లో ఉన్నటువంటి తమిళనాడులో ఉన్నటువంటి సంస్థకి ఇవ్వటం జరిగింది దీని యొక్క విలువ ముప్పై ఒక్క కోట్ల తొంభై ఎనిమిది లక్షలు ఈ కాంట్రాక్ట్ యొక్క విలువ దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఇది అంతేకాకుండా మనం ఒకసారి చూసినట్లయితే దానికి సంబంధించినటువంటి అగ్రిమెంట్ కూడా ఇవాళ మీ ముందు ఉన్నాం ఈ ఏఆర్ డైరీకి పర్చేజ్ ఆర్డర్ మే పదిహేను రెండు వేల ఇరవై నాలుగుని ఇచ్చారు మే పదిహేను రెండు వేల ఇరవై నాలుగు కనీస బడ్జెట్ని కూడా ప్రవేశపెట్టకుండా ఓటర్ అకౌంట్ బడ్జెట్తో నెట్టుకొస్తున్నాడు రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెడితే ఏ స్కీమ్కి ఎంతో చెప్పాలి లేకపోతే ప్రజలు కొడతారేమోనని చంద్రబాబు భయం అంటూ జగన్ పలావు పెడితే చంద్రబాబు బిర్యానీ పెడతానని అన్నాడు చివరికి పలావు పోయింది బిర్యానీ కూడా పోయిందనే చర్చ ప్రతి ఇంట్లో మొదలైంది వైఎస్ జగన్ వైఎస్ఆర్ అధ్యక్షులు అధ్యక్షులు ఆరోపించారు ప్రజలకు మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీని కూడా ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగలేదేమో బడ్జెట్ కన్నా ముందే బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడే ఒక క్యాలెండర్ రిలీజ్ చేసి ఆ క్యాలెండర్లో ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తాం ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తాం ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తామని చెప్పి పథకాలన్నీ సంవత్సరం పొడుగునా ఏ ఏ పథకం ఏ నెలలో ఇస్తామని చెప్పి చెప్పడమే కాకుండా ఆ నెలలో బటన్లు నొక్కి నేరుగా పథకాలు ఇచ్చిన పరిస్థితి బహుశా దేశ చరిత్రలో ఎప్పుడు జరిగింది అటువంటి పాలన మనం ఇచ్చాం ఈరోజు చూస్తే చంద్రబాబు నాయుడు బడ్జెట్ కూడా ప్రవేశపెట్టల మొట్టమొదటి హారి చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో తొలిసారిగా ఎప్పుడూ దేశ చరిత్రలో జరగల రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు చూడాల రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టల ఇంతవరకు రాష్ట్రంలో ఇప్పటికి కూడా రాష్ట్రంలో ఓన్లీ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ఇప్పటికి కూడా రాష్ట్రంలో ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ఎందుకనంటే ఆ రా ఆ బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఆ పొద్దుల్లో దీనికి ఈ స్కీమ్ కింత ఈ స్కీమ్ కింద ఈ స్కీమ్ కింద ఈ స్కీమ్ కింద అని చెప్పాల చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి గన ఈ స్కీమ్ కింద ఈ స్కీమ్ కింత ఈ స్కీమ్ కింద అని కానీ చెప్పకపోతే ప్రజలు చంద్రబాబు నాయుడును కొడతారేమో తిరుతారేమో అని భయపడి ఏకంగా బడ్జెటే చంద్రబాబు నాయుడు పెట్టని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో చూస్తా ఉన్నాను మనమేమో మన ప్రభుత్వంలో ఏకంగా ముందే క్యాలెండర్ ఇచ్చి ఈ నెల ఈ పథకం ఈ నెల ఈ పథకం ఈ నెల ఈ పథకం అని చెప్పి చెప్పి మరీ ఇంప్లిమెంట్ చేసిన పరిస్థితి మందైతే జగన్ ఏమో పలావు పెట్టినాడు చంద్రబాబు నాయుడు ఏమో బిర్యానీ పెడతానన్నాడు చివరికి వచ్చేసరికి పలావు పోయింది బిర్యానీ పోయింది సిపి నాయకులు కార్యకర్తలు ఓపికతో ముందుకు సాగాలని మళ్ళీ మన ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు ప్రజలకు అండగా ఉండాలి ప్రజల తరఫున పోరాటంలో భాగస్వాములు కావాలి కేసులకు భయపడాల్సిన అవసరం లేదు గొంతు నొక్కడానికి అణచివేయాలన్న ధోరణితో కేసులు పెడుతున్నారు వీటికి భయపడాల్సిన అవసరం లేదు అంటూ ఆయన స్పష్టం చేశారు అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అవుతున్న బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోతున్నారంటూ కూటమి ప్రభుత్వంపై వైఎస్ఆర్ సిపి అధ్యక్షులు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మండిపడ్డారు తాడేపల్లిలో క్యాంపు కార్యాలయంలో గురువారం ఆయన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పార్టీ నేతలతో సమావేశమయ్యారు తాజా రాజకీయ పరిణామాలపై చర్చించారు మనం మన ఐదు సంవత్సరాలలో ఎక్కడా కూడా తప్పు చేయాల ప్రజలకు చెప్పిన ప్రతి మాట నెరవేర్చడం మేనిఫెస్టో అన్నది మామూలుగా రాజకీయ నాయకులు ఒక మేనిఫెస్టో ఇస్తారు ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని చెత్తబుట్టలో వేసే పరిస్థితి నుంచి మేనిఫెస్టో అన్నది ఒక డెఫినేషన్ ఇచ్చి మేనిఫెస్టో అన్నది నిజంగా ఒక బైబిల్ అని ఒక ఖురాన్ అని ఒక భగవద్గీత అని ఒక డిఫ డెఫినేషన్ దానికి ఇచ్చి మొట్టమొదటి రోజు నుంచి కూడా కారణాలు చెప్పకుండా కారణాలు వెతుక్కోకుండా కారణాలు చెప్పాల్సి వస్తే కనుక మన ప్రభుత్వంలో మనకున్న కష్టాలు బహుశా ఎక్కడా ఎప్పుడు చూసింటాం ఎప్పుడు చూడని కోవిడ్ లాంటి సమస్యలను కూడా ఎదుర్కొన్నాం అది కూడా రెండేళ్ళు అది ఇక్కడ రెండు సంవత్సరాలు కోవిడ్ లాంటి సమస్యలు ఎదుర్కొన్నాం కానీ ఎప్పుడు కూడా ఒకటే చెప్పా మన ప్రజలు ఓటేసారు మనం ఎన్నికలప్పుడు మేనిఫెస్టో రిలీజ్ చేసినాం మనం ఇచ్చిన మాట మరో ముప్పై సంవత్సరాల పాటు మన బాటను నిర్దేశిస్తుంది అని చెప్పి అని ఎప్పుడు కంప్లైంట్ అనేది ఎక్కడ చేయాలి పలానోడు తవా అది చేశాడు పలానోడు ఇది చేసాడు అని చెప్పి ఎప్పుడు కారణాలు వెతుక్కోలా పలానా సమస్యలు ఉన్నాయని చెప్పి ఏ పొద్దు కారణం చెప్పాల ఎప్పుడూ కూడా ముఖాన ఎప్పుడు చిక్కటి చిరునవ్వే చూపించాం ఆ చిక్కటి చిరునవ్వుల మధ్య ప్రజలకు మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి హామీని కూడా ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగలేదేమో బడ్జెట్ కన్నా ముందే బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడే ఒక క్యాలెండర్ రిలీజ్ చేసి ఆ క్యాలెండర్లో ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తాం ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తాం ఇదిగో ఈ నెల ఈ పథకం ఇస్తామని చెప్పి పథకాలన్నీ సంవత్సరం పొడుగునా ఏ ఏ పథకం ఏ నెలలో ఇస్తామని చెప్పి చెప్పడమే కాకుండా ఆ నెలలో బటన్లు నొక్కి నేరుగా పథకాలు ఇచ్చిన పరిస్థితి బహుశా దేశ చరిత్రలో ఎప్పుడు జరిగింది వంద సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ కామాక్షి అమ్మవారిని దర్శించుకున్న జనసేన ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయుడు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరపట్టణం శ్రీనివాస సెంటర్లో వంద సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయంలో నలభై దేవి శరన్నవరాత్రుల సందర్భంగా జనసేన ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు శ్రీ కామాక్షి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి ఉత్సవ మూర్తిని అమ్మవారిని పల్లకిలో ఉంచి ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు ఈ కార్యక్రమంలోని రాష్ట్ర టీడీపీ కార్యదర్శి కోల నాగేశ్వరరావు మేండే పార్టీ సారథి జిల్లా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి చెన్నమల్ల చంద్రశేఖర్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు

కామాక్షమ్మ అమ్మవారు దేవస్థానంలో దేవి నవరాత్రులు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు చక్కగా చేసి ఆఖరి రోజున అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది వంద సంవత్సరాలు అయ్యి ఈ దేవాలయం నిర్మించి అలాగే ఈ పవిత్ర దేవాలయంకి వచ్చి భక్తులందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నారు బుచ్చైపేట పోలీస్ వారికి ముందుగా అందిన సమాచారం మేరకు వడ్డాది గ్రామం జంక్షన్ లో వాహనాల తనిఖీలో భాగంగా వాహనాల తనిఖీ చేస్తుండగా నాలుగు ఐషర్ వ్యాన్ అక్రమంగా రవాణా చేస్తున్న గోవులను పట్టుకున్న పోలీస్ సిబ్బంది ఇవి ఒరిస్సా నుంచి హైదరాబాద్ కు అక్రమ రవాణా చేస్తున్నట్లుగా అక్కడి నుంచి వాటిని కేరళ పంపిస్తారని డ్రైవర్లు చెప్పారు సుమారు రెండు వందల యాభై వరకు పశువులు కలవు వీటిని కొత్త వలస గోసాలకు సంరక్షణార్థం పంపించినట్లుగా ఎస్ఏ శ్రీనివాస్ తెలిపారు ఐస్టర్ వ్యాన్లో గల నలుగురు డ్రైవర్లని అరెస్ట్ చేసి నాలుగు వ్యాన్లను సీజ్ చేసి కేసు నమోదు చేసినట్లుగా ఎన్సీఐ తెలిపారు మార్నింగ్ ఉదయం ఒక పది ఆ పదిన్నర సమయంలో మాకు రాబడిన ఒక ఆవుల సమాచారం గురించి రాబడిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అంటే ఒరిస్సా నుంచి కొంతమంది వ్యక్తులు ఈచిరవాణిలోని ఒక ఆవుల్ని అదేవిధంగా ఎద్దుల్ని అక్రమ రావాలి చేస్తున్న ఇన్ఫర్మేషన్ వచ్చిందండి సో వాళ్ళ సమాచారం మేరకు మా పోలీస్ సిబ్బంది బుచ్చేపేట పోలీస్ స్టేషన్ చెప్పిన అంతా కూడా వడ్డాదికి రష్ అయ్యి అక్కడ వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక నలుగు ఏచిరిగా కనబడ్డాయి ఆ నాలుగు ఏచిరిగా కూడా మేము వెరిఫై చేయగా కొన్ని ఆవులు కొన్ని ఎద్దులు కూడా ఉన్నాయి దానికి సంబంధించి ఏమైనా రికార్డుగా డ్రైవర్లకు సంబంధించిన డ్రైవర్లు అడిగితే వాళ్ళ దగ్గర లేవని చెప్పడంతో ఆ నాలుగు ఏచిగా ఉన్న ఆవులు ఎద్దులను కూడా స్టేషన్కి తరలించి వాళ్ళ మీద ఎవరైతే అక్రమలం చేస్తారో వాళ్ళకి కేసు రిజిస్ట్ చేయడం జరిగింది అదేవిధంగా అవి ఎక్కడికి వెళ్తేనే వాళ్ళని అడగ హైదరాబాద్ తీసుకెళ్తామని చెప్పారు అక్కడ ఫ్లటరింగ్ చేసి అదేవిధంగా ఏదైనా చర్మంతో ఏదైనా వ్యాపారం చేద్దామనే ఉద్దేశంతో తీసుకెళ్తామని చెప్పడం జరిగింది సో ఆ ఆవుల్ని అవన్నీ కూడా మనం కేసు కట్టిన తర్వాత ఆ సంరక్షణ కొరకు మనం ఒక దగ్గర కొత్త వాళ్ళు జరుగుతున్న గో గోషాలకి పంపించడం జరిగింది సేఫ్ కస్టడీ కోసం తిరుమలలో ప్రారంభం కానున్న శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని టీటీడీ శ్యామల రావు తెలిపారు బ్రహ్మోత్సవాల్లో ప్రసాద వితరణకు ఏడు లక్షల లడ్డూలు అదనంగా స్టాక్ పెట్టామని అన్నారు భక్తుల రద్దీ దృష్ట్యా ప్రత్యేక బ్రేక్ దర్శనాలు రద్దీ చే రద్దు చేశామని అన్నారు అంతేకాకుండా బ్రహ్మోత్సవాల్లో పాల్గొనేందుకు వస్తున్న సీఎం చంద్రబాబుకు అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు రేపు శ్రీవారికి చంద్రబాబు దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు శ్రీవారి దర్శనాంతరం తిరుమలలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించనున్నట్లు శ్యావల్ రావు వెల్లడించారు మొత్తం పదహారు వాహనాల్లో స్వామివారు భక్తులకు దర్శనమిస్తారు పోయినసారి చేసిన కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకొని వాటి అనుభవాలని పరిగణనలోకి తీసుకుని గతం కన్నా మెరుగ్గా చేయడానికి చేస్తాము ప్రత్యేక దర్శనాలు అన్ని రద్దు చేయడం జరిగింది బ్రేక్ దర్శనాలు కూడా ఎక్సెప్ట్ ప్రోటోకాల్ దర్శనం మిగిలివి కూడా రద్దు చేయడం జరిగింది ఎస్ఈడి టోకెన్స్ లక్ష ముప్పై రెండు వేలు ఇవ్వడం జరిగింది సర్వదర్శనం టోకెన్లు ఇరవై నాలుగు వేలు రోజు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగే అంగ ప్రదక్షిణ టోకెన్లు కూడా రద్దు చేయడం జరిగింది లడ్డు ప్రసాదాల వితరణకు సంబంధించి ఏడు లక్షల లడ్డూలు బఫర్ స్టాక్ లో పెట్టుకోవడం జరిగింది పదకొండు అదనపు కౌంటర్లు కూడా పెట్టడం జరిగింది అలాగే భద్రతకు సంబంధించి పన్నెండు వందల యాభై మంది టీటీడీ సిబ్బంది అంటే విజిలెన్స్ సిబ్బంది అలాగే మూడు వేల తొమ్మిది వందల మంది పోలీసు సిబ్బంది కూడా దీంట్లో పాల్గొంటున్నారు అలాగే సీసీ కెమెరాల ద్వారా ఈ ఏర్పాట్లన్నీ కూడా ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది ఉంటే వాటిని పర్యవేక్షించడం కంట్రోల్ రూమ్ ద్వారా ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది హోంగార్డులు అలాగే ఎన్సిసి విద్యార్థులు ఎన్డీఆర్ఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ గజీతగాళ్లు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు ఎన్డీఆర్ జిల్లా జగ్గిపేట ప్రోహిబిషన్ మరియు ఎక్సెస్ శాఖ సిబిఈ గురయ్య మాట్లాడుతూ జగ్గేపేట నియోజకవర్గం పరిధిలో ప్రభుత్వ మద్య షాపులకు లాటరీ పద్ధతిలో టెండర్స్ పిలవడం జరిగిందని అన్నారు ఈ నెల తొమ్మిదవ తేదీలోపు అప్లికేషన్ ఫీజు చెల్లించి లక్కీ డ్రాలో పాల్గొనవచ్చని వారు తెలియజేశారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరుకు నూతన ఎక్సైజ్ పాలసీని ఖరారు చేయడం జరిగింది ఈ పాలసీలో భాగంగా జగ్గైపేట ఎక్సైజ్ స్టేషన్ పరిధిలోని జగ్గైపేట మున్సిపాలిటీ వత్సవాయి మండలం జగ్గైపేట రూరల్ మండలానికి పది షాపులు కేటాయించడం నోటిఫై చేయడం జరిగింది ఆ పది షాపుల్లో జగ్గైపేట మున్సిపాలిటీలో నాలుగు షాపులు జగ్గైపేట రూరల్ మండలం నాలుగు షాపులు వత్సవాయి మండలం సంబంధించి రెండు షాపులు మొత్తం పది షాపులు వెటిఫై చేయడం జరిగింది ఈ పది షాపుల్లో కూడా లైసెన్స్ ఫీజు జనాభా ప్రాతిపదికను తీసుకోవడం జరిగింది దీనికి ఎక్కడ ఈ జగ్గేపేట సర్కిల్ పరిధిలోని ఏ షాపులకైనా కానీ అరవై ఐదు లక్షల రూపాయలు లైసెన్స్ ఫీజుగా ఉంటుంది దీన్ని ఆరు ఇన్స్టాల్మెంట్లో కట్టాల్సి ఉంటుంది అదేవిధంగా ఈ యొక్క లైసెన్స్ తీసుకోవడానికి అప్లికేషన్ ఫీజుగా రెండు లక్షల రూపాయలు నిర్మిడం జరిగింది ఈ రెండు లక్షల రూపాయలు కూడా నాన్ రీఫండబుల్ ఫండ్ మళ్ళీ తిరిగి ఇవ్వరు మీకు షాపు వచ్చినా రాకున్నా ఈ రెండు లక్షల రూపాయలు తిరిగి ఇవ్వరు ఎవరైనా ఈ షాపులకు అప్లై చేసుకోవాలనుకుంటే దరఖాస్తు చేసుకోవాలనుకుంటే మూడు పద్ధతుల ద్వారా చేసుకోవచ్చు ఒకటి ఆన్లైన్ పద్ధతి రెండోది హైబ్రిడ్ పద్ధతి మూడోది ఆఫ్లైన్ పద్ధతి అంటే మ్యాంగల్ పద్ధతి మీకు ఆన్లైన్ పద్ధతిలో ఎవరైతే ఉంటాడో అతను నేరుగా ఎక్కడైతే ఏ షాప్కి అయితే ఏ చదువుకుంటాడో ఆ షాప్ పరిధిలో ఉండే ఎక్సైజ్ స్టేషన్కి వెళ్ళి ఆ యొక్క కంప్యూటర్ ఆపరేటర్ దగ్గరికి వెళ్ళి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు ఐడెంటిటీ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇచ్చి అతని ఫోన్ పే ఫోన్ నంబర్ ద్వారా ఆ సిస్టంలోకి ఎంటర్ అయితే అతనికి డెబిట్ కార్డు కానీ క్రెడిట్ కార్డు కానీ నెట్ బ్యాంకింగ్ అని ఉంటే దాని ద్వారా రెండు లక్షల రూపాయలు బ్యాంకు గవర్నమెంట్ ఖాతాలోకి వెళ్ళిపోతాయి అతనికి అప్పటికే రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ అదేవిధంగా ఎంట్రీ పాస్ కూడా ఇవ్వడం జరుగుతుంది ఇది ఆన్లైన్ పద్ధతి మొదటి పద్ధతి రెండవ పద్ధతి హైబ్రిడ్ పద్ధతి ఈ పద్ధతి కూడా సిమిలర్గా ఆన్లైన్ పద్ధతి లాగానే ఉంటుంది కాకపోతే ఆ యొక్క దరఖాస్తుదారుడు తన పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు రెండు అదే విధంగా ఐడెంటిటీ ప్రూఫ్ ఏదో ఒకటి డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఆధార్ కార్డు కానీ తీసుకొని వస్తే ఆ యొక్క స్టేషన్లో ఉన్నటువంటి టెక్నికల్ అసిస్టెంట్ అతని ఫోన్ నెంబర్ ద్వారా ఆ యొక్క సిస్టమ్ లోకి ఎంటర్ అయిన తర్వాత అతనికి ఒక ఈ పేమెంట్ అంటే ఈ చాలా ఒకటి వస్తుంది దాన్ని తీసుకెళ్లి సంబంధిత షెడ్యూల్డ్ బ్యాంకు ఎస్బీఐ కానీ ఆంధ్ర బ్యాంక్ కానీ ఎనీ బ్యాంకులో కానీ అతను కడితే ఆ ఛానల్ సక్సెస్ఫుల్ ఛానల్ అనేది ఆ యొక్క స్టేషన్ యొక్క కంప్యూటర్ సిస్టంలో రిఫ్లెక్ట్ అవుతుంది అతనికి అప్పుడు అతను కూడా రిజిస్టర్ సర్టిఫికేట్ అదేవిధంగా ఎంట్రీ పాస్ ఇవ్వడం జరుగుతుంది ఇది రెండో పద్ధతి మూడో పద్ధతి ఏంటంటే మాన్యుల్ పద్ధతి ఎవరైనా కానీ ఈ యొక్క షాపులకు అప్లై చేసుకోవాలనుకుంటే డీడీ రూపంలో తీసుకోవాల్చుకుంటే షెడ్యూల్డ్ బ్యాంకులో ఏ బ్యాంకులో అయినా కానీ ఎన్టీఆర్ జిల్లా పరిధిలో చేయాలనుకుంటే ఎన్టీఆర్ జిల్లా సంబంధించిన డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఆఫీసర్ ఎన్టీఆర్ డిస్టిక్ విజయవాడ అనే పేరు మీద రెండు లక్షల రూపాయలకు డీడీ తీయొచ్చు అది కూడా షెడ్యూల్ బ్యాంకులో తీయాలి తీసి అది డీడీ తీసుకొచ్చి ఆ సంబంధించి ఎక్సైజ్ స్టేషన్ కు వచ్చి అక్కడ ఉన్నటువంటి టెక్నికల్ అసిస్టెంట్ ఇచ్చినట్టు వాళ్ళకు కూడా ఈ యొక్క రిజిస్ట్రేషన్ ఫామ్ అదే విధంగా ఎంట్రీ పాస్పోర్ట్ ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క ఎంట్రీ పాస్ తీసుకున్న వ్యక్తులు లాస్ట్ రోజు అంటే ఇప్పుడు మన యొక్క ఈ అప్లికేషన్ తీసుకోవడం అనేది ఒకటో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి తొమ్మిదో తారీఖు పదో నెల సాయంత్రం ఐదు గంటల వరకు ఈ యొక్క లైసెన్స్ ఫీజు సంబంధించిన అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది ఈ లైసెన్స్ ఫీజు అప్లికేషన్లు కూడా ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటలు మాత్రం తీసుకోవాల్సి జరుగుతుంది ఈ రోజుల్లో ఇది ఒక పది రోజు పదో తారీఖు అయిపోయిన తర్వాత పదకొండో తారీఖు నాడు ఈ యొక్క ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో ఆ షాప సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా విజయవాడలోని చర్మ రక్షణార్థం ఈ దేవాలయాన్ని పునః నిర్మించండి రాజుల కాలంలో బ్రాహ్మణులు సూత్రులను దళితులను దేవాలయంలోనికి రానివ్వని కాలంలో వెంకటేశ్వర స్వామి వారి కొండపై పూజలు అందుకుంటూ ఉంటే కొండ మధ్యలో దళితులు మాలవారు మాదిగవారు ఎవరి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాన్ని వారు సొంత ఖర్చులతో నిర్మించుకోవడం చాలా అభినందనీయం ఆ పుణ్యాత్ములకు రెండు చేతులెత్తి నమస్కరించాల్సిందే ఆనాడు వారు సొంత ఖర్చులతో నిర్మించుకున్న దేవాలయం నేడు పాడిపడిపోవడం చాలా బాధాకరం పెద్దలు కాలగమనం చేసి చనిపోవడం తదాంతరం పిల్లలు ఎక్కడనో వారు ఉద్యోగరీత్యా బతుకు తెరువు కోసమో ఇతర ప్రాంతాల్లో నివసిస్తున్నారు నేడు ఆ దేవాలయంలో దూపదీప నైవేద్యాలు కనువరకైపోయాయి అంతేకాకుండా దేవాలయం శిథిల వ్యవస్థలో మారుతుంది వెంటనే దేవాదాయ శాఖ ఈ దేవాలయాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దత్తత దేవాలయంగా ఇచ్చి స్వామి వారి వైభవాన్ని చాటి చెప్పేందుకు ఈ దేవాలయాన్ని పునర్నింపజేయాలని భక్తులు ధార్మిక సంస్థలు ధర్మ ప్రచారకులు కోరుతున్నారు ఈ వార్తలు ఇంతటితో సమాప్తం నమస్కారం